అదే. ముందు మీ పేరు రాసుకోండి. శ్యామ్. నా పేరు రామ్. ఇదేనమ్మా? హిందీలో చాలా చాలా బాగుంటుంది. అంటే Hindi Sweet language, very sweet language.
Sweet language.
मुझे बहुत अच्छा लगता है. అంటే ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, अच्छा लगता है, బాగుంటుంది. ఈ రోజుకి अच्छा लगता है మీద మీరు 10 పదాలు క్రియేట్ చేయాలి. तुम्हारा ड्रेस अच्छा है, तुम्हारा बाल अच्छा है, तुम्हारा सिंदूर अच्छा है, లేదా तुम्हारा शर्ट अच्छा है, तुम्हारा पैंट अच्छा है, टेबल अच्छा है, లేదా టీచర్కి నా हंसी अच्छा है, అన్నీ మాట్లాడచ్చు. సో ఈ రోజుకి అచ్చా పదం వచ్చేసింది. రేపు ఇంకొక పదం, గాయ్ అంటే ఆవు, లేదంటే ఈరోజు షహర్, సిటీ. రోజుకు ఒక పదం నేర్చుకుంటే అలా వచ్చేస్తుంది. చిన్న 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 పదాలన్నీ కలిపి ఒక వాక్యం అయినట్టు, కొన్ని వాక్యాలు కలిపితే ఒక పారాగ్రాఫ్ అయినట్టు, పారాగ్రాఫ్ అన్ని కలిపితే ఒక లెసన్ ఏదైనా అయింది. So you have to start with small steps, okay? కష్టం అని అనుకుంటే ఇంకెప్పటికీ కష్టం ఉంటుంది. హిందీ కొంతమంది పిల్లలు కష్టపడుతున్నారు. ఏం చేద్దాం అనుకుంటున్నాం? ఎలాగ చేస్తారు?
అదే మీరు పదాలు కొన్ని.
పదాలే కాదు, వాక్యాలు కూడా రాయాలి కదా, క్వశ్చన్ ఆన్సర్స్ కూడా రాయాలి. ఏం చెప్తే మార్కులు వస్తాయి? స్కోరింగ్ ఎలా వస్తుంది లో పర్ఫార్మెన్స్ స్టూడెంట్స్కి? గ్రామర్. ఆ గ్రామర్ కూడా చెప్పచ్చు, ఎందుకంటే ఈజీగా 1 మార్క్ వస్తుంది కాబట్టి. గ్రామర్లో ఏం చెప్తారు?
విలోమ శబ్దం.
విలోమ శబ్దం చెప్పారా? విలోమ శబ్దం ప్రాక్టీస్ ఎన్ని ఇచ్చారు? రోజుకి ఎన్ని ఎన్ని అడుగుతున్నారు? 10. ఈరోజు 10 ప్రశ్నలు అడిగారు, విలోమ శబ్దం ఇచ్చారు వాళ్ళకి?
క్లాస్ లేదు.
క్లాస్ ఉన్నా లేకపోయినా మీరు ఇవ్వచ్చండి.
అదే.
మీరు ఇంటి దగ్గర ప్రింట్అవుట్ తయారు చేసి ఒక్కొక్కరికి జిరాక్స్ తీసి ఇచ్చి రోజు వాళ్ళ దగ్గర నుంచి అడిగి తీసుకోవచ్చు.
కొంతమంది చెప్తారు సార్.
కొంతమంది కోసం కాదు కదా పనిచేస్తుంది, మనం అందరి కోసం పనిచేస్తుంది.